Hi friends, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన వీడియోని చాలామంది అయితే చూస్తున్నారు కానీ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడట్లేదు. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే మేము ఏ వీడియోలు పెట్టిన నోటిఫికేషన్ ద్వారా ఫస్ట్ మీకు వస్తుందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. aasara pensions, వికలాంగుల పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. అదేంటి అంటే చాలామందికి కొన్ని డౌట్స్ అయితే ఉండొచ్చు. aasara pensions వికలాంగులకి వస్తున్నప్పుడు మహాలక్ష్మి పథకం ఆడవారికి వర్తిస్తుందా అని చెప్పేసి అని చాలామంది డౌట్లు ఉన్నాయి కదండి. చాలామందికి ఆ డౌట్స్ అన్నీ ఈరోజు క్లియర్ చేద్దామండి. aasara pensions, వికలాంగుల పెన్షన్ మగవారు తీసుకున్నట్లయితే కనుక కంపల్సరీగా వికలాంగుల పెన్షన్ తీసుకునే మగవారి భార్య ఎవరైతే ఉన్నారో వారి భార్యకి మాత్రం కంపల్సరీగా మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు అయితే వేస్తారండి. ఇంకొకటి, ఆడవారికి కనుక వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నట్లయితే కనుక వారికి మళ్ళా 2500 మహాలక్ష్మి పథకం కింద అయితే రాదండి. డబుల్ పెన్షన్ కింద అయితే ఎవరికి కూడా రాదు. ఇదైతే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. వికలాంగుల పెన్షన్ అనేది వాళ్ళకి చాలా ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాల్సిన పెన్షన్ కదండి. వాళ్ళు ఏ పని చేసుకోలేని విధంగా ఉంటారు కాబట్టి వారికి వారి కుటుంబాన్ని పోషించుకునే బాధ్యత కూడా ఉంటుంది కాబట్టి వారికి గవర్నమెంట్ ఇచ్చే ఆ పెన్షన్ మాత్రమే సరిపోదు కాబట్టి వారి భార్యకి కూడా ఆ మహాలక్ష్మి పథకం కంపల్సరీగా వర్తిస్తుందండి. ఇదైతే ఓన్లీ వికలాంగులకు మాత్రమేనండి ఈ రూలు. మామూలు పెన్షన్స్, aasara pensions తీసుకునే వాళ్ళందరికీ కూడా ఈ రూల్ వర్తించదు. ఓన్లీ ఆ వికలాంగుల పెన్షన్ తీసుకునే వారికి మాత్రమే వర్తిస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ మనం aasara pensions గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. తప్పనిసరిగా వీడియో అయితే చేయబోతున్నాను. మన వీడియోస్ని ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఫాలో అవుతుండండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. Thank you.